ఒక విషయం చెప్తా చూడు. ఏంద్రా అంటే ఇప్పుడు సపోజ్ వాన కనపడింది అంటే కువైట్ లో ఓకే మంచిది, ఎడారి దేశంలో వాన పడింది అంటే సూపర్ ఎక్సలెంట్. కానీ మాకు దరిద్రం మావ. ఎందుకంటే మాకు అసలు తలనొప్పి చిన్నగా భరించలేము. ఎందుకురా అంటే వాన పడిందంటే కువైట్ లో డ్రైవర్ల పరిస్థితి ఘోరం. సపోజ్ నేను కువైట్ లో ఇంట్లో డ్రైవర్ నేను, ఇప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటది అంటే దారుణంగా ఉంటది. ఏది నాకైతే ఓకే పర్లా, నా గురించి పక్కన పెట్టు. ఇప్పుడు ఎందుకురా ఈ సమస్యరా అంటే ఇప్పుడు సపోజ్ వాన కనబడింది అనుకో కువైట్ లో, ఇంట్లో డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంటది తెలుసా? వాన పడిందంటే వీళ్ళు పొద్దున్నే ఖచ్చితంగా కార్లు కడగమంటారు. బయట సిచ్యువేషన్ ఎలా రా అంటే ఖచ్చితంగా వాన పడని పడకపోని మాలిషోకలు నాకు అనవసరం, మీరు బండ్లు కడగాల నీట్గా, బండ్లు బాగా నీట్గా దగ్గ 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 మెడుచా ఉండాలి బండ్లు. సో వాన పడింది అనుకో ఆయన తుడచాల. వాన పడిన తర్వాత ఇంకేం బ్రో వాన పడితే ఇంకా మామూలే కదా కడగచ్చు కదా అంటే, వాన పడిన తర్వాత ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది తెలుసా? మళ్ళీ పడుతుంది తెలుసా? సపోజ్ కరెక్ట్ గా బండ్లు కడిగేస్తాం కదా, మళ్ళీ దాని తర్వాత మళ్ళీ వాన పడుతుంది, అప్పుడు మళ్ళీ కడగాల. ఎంత రోయింపుంటుంది ఒకసారి ఆలోచించా. ఒక బండి రెండు బండ్లేమో, ఒక్కొక్కరు అయితే 20 బండ్లు కూడా కడిగిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. ఇంకా ఎక్కువ ఉన్నాయి, 30 బండ్లు కూడా కడిగిన వాళ్ళు ఉన్నారు, 20 బండ్లు కూడా కడిగిన వాళ్ళు ఉన్నారు. ఎందుకురా వీళ్ళకి ఇన్ని బండ్లు అంటే ఆయిల్ మహిమ, ఆయిల్ ఆయిల్ లచ్చిందేవే లెక్క లెక్క వల్ల వీళ్ళకి ఇన్ని బండ్లు ఉన్నాయి. 10, 15 బండ్లు కడిగిన వాళ్ళు ఉన్నారు, ఒకరు ఒక బండి కడిగిన వాళ్ళు ఉన్నారు, ఇంకో 2 బండ్లు కడిగిన వాళ్ళు ఉన్నారు, ఇంకొందరు 4 బండ్లు కడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇక్కడ బండ్ల విషయం కాదు, ఇక్కడ ఏందిరా అంటే భలే ఇబ్బంది. ఎంత ఇబ్బందిరా అంటే చలికి ఎండకి నీ గుర్తా చేయాలి. ఇక్కడ చలి ఎలా ఉంటదిరా అంటే మనకు అమెరికా చలిలా ఉంటది అనుకో, కాకపోతే అక్కడ మంచు కురిస్తే ఇక్కడ మంచు కురసదు. అంత చలి, పొద్దున్నే లేచి చలికి ఒళ్ళు కడగాల. కానీ నేను అట్లా కాదు మావ. మన లక్ ఏందిరా అంటే ఇప్పుడు సపోజ్ నేను ఎలా కడుగుతాను అంటే వాన పడింది అనుకో, వాన పడితే మళ్ళీ మరుసటి రోజు పడుతుంది అనుకో, మళ్ళీ ఇంకో రోజు పడుతుంది అనుకో, వాన పడి ఆగిపోయిన తర్వాత మళ్ళీ నిదానంగా కడుగుతా బండ్లు. నేను చెప్పిన అతనికి ఎందుకురా అంటే కువైట్ అతనికి చెప్పిన, నేను వాన పడిన తర్వాత అప్పటికప్పుడు కడగలేను, ఎందుకురా అంటే మళ్ళీ వాన పడచ్చేమో, మబ్బులు తెలిసిపోతాయి కదా మబ్బులు, అప్పుడు అర్థమైపోతుంది వాన పడుతుంది మళ్ళీ అని చెప్పి. సో నేను వానంతా ఆగిపోయిన తర్వాత మళ్ళీ అడుగుతా బండ్లు నేను నిదానంగా. మన వాళ్ళు భయపడిపోయి ఓ ఏమో వాళ్ళు అది అంటారు ఇది అంటారని మనం ఇట్లాంటి పనికి మాలిన పనులే అబ్బా. ఏందిరా అంటే మనం ఇక్కడికి వచ్చింది పని చేసి లెక్క తీసుకోమే అంతే, అది ఏ పనైనా చేయాలా. కాకపోతే మనము భయపడకూడదు. ఎందుకు భయపడకూడదురా అంటే ఇది జీవితాంతం ఇక్కడ కాదు, ఎప్పటికైనా మన ఇంటికి వెళ్ళిపోవాల్సిందే. వాళ్ళు అదంటారు, వాళ్ళు సంపరు కదా, నిన్ను సంపీరు. మన ప్రాణం పోయినా కానీ మన మాట అనేది చెల్లదు ఇక్కడ, అది నిజం. సో మనం ఏం చేయాలా, ప్రతి ఒక్కటి మంచిగా చెప్పుకొని పోవాలా, మంచిగా ఓకే బాబా ఓకే బాబా అని. సో మనం ఏం చేయాలా, నేను ఆ పని చేయను, నువ్వు వాన పడిన తర్వాత అప్పటికప్పుడు బండ్లు కడగను, లేదు నేను ఆ పని చేయను, ఈ వాన గురించనే కాదు ఇంకే పనైనా కానీ నేను ఆ పని చేయను, ఓకే నీకు నచ్చలేదా నేను వెళ్ళిపోతా, ఓకే గుడ్ బై మాసలం, గుడ్ మాసలం అంటే గుడ్ బై అని అర్థం. సో అట్లాగా నేను కూడా అంతే, నేను చేస్తా, నీకు నచ్చలేదా నేను వెళ్ళిపోతా అంతే. అంతేగాని బాబా నేను ఉంటాను, నేను చేసుకుంటాను, నాకు భయం, అతని భయం, ఇల్లు భయం, అంత జంతనే గింతనే, నచ్చితే చేసుకున్నావా దెంకొని మీనావా అట్టుండాలా, ఓకేనా? భయపడకన్నా మీరు ధైర్యంగా అడగండి, నీ ఇది చేయను, ఓకే ఇది నేను చేస్తాను అంటే మీరేమి చెడుగా గొడవ మాత్రం వేసుకోకండి. గొడవ వేసుకుంటే మన మాట చెల్లదు, నేను చెప్పాలా మన ప్రాణమైన మన మాట చెల్లదు. సో ఏదైనా మంచిగా ఓకే బాబా అంతే, నచ్చితే చేస్తుంటే ఇంకొని వెళ్ళిపోండి. ఇది కాకపోతే ఇంకోటి లచ్చున్నాయిలే, ఏదో పెద్ద ఇదేనట్టు ఏమో నాయన అంట భయపడతారు, భయపడకాకండి, మంచిగా చెప్పుకోండి, ఓకేనా? టిక్కుం టిక్కు, బాయ్ బాయ్.